మా మమ్మీతో అయితే ఒక రెసిపీ చేయబోతున్నాను.
ఊరికే ఊరికే మనసే ఊరికే.
హైదరాబాద్ వాళ్ళకి అందరికీ తెలుసు Paya Soup. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయండి.
ఓడావు నువ్వే ఎదిగా.
కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాము. కొత్త సబ్స్క్రైబర్స్ అయితే యాడ్ అయ్యారు. అందరికి పేరు పేరు thanks అండి.
నాన్ వెజ్ కర్రీస్ సూపర్ చేస్తుంది, సూపర్ ఉంది. Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. So చాలా రోజుల తర్వాత మళ్ళీ మా మమ్మీతో అయితే ఒక రెసిపీ చేయబోతున్నాను.
ఊరికే ఊరికే మనసే ఊరికే.
సో చాలామంది అడుగుతున్నారు మమ్మీతోటి వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి. సో ఇప్పుడు మమ్మీతో మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను. సో ఈ రెసిపీ ఏంటిదంటే మన హైదరాబాద్ హైదరాబాద్ వాళ్ళకి అందరికీ తెలుసు Paya Soup. సో మనకి Paya Soup అంటే కొంత చాలామందికి మ్యాక్సిమం తెలుసు, తెలియకపోవచ్చు. మన హైదరాబాద్లో అయితే Paya Soup అంటారు. మళ్ళీ కొంచెం వేరే వేరే దగ్గర అయితే మేకది కాలచారు అంటారు. సో అది చేస్తున్నాము. సో మమ్మీ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తుంది. సో మీకు మమ్మీని చూపిస్తాను, మమ్మీతో మాట్లాడిపిస్తాను. మీరు పాత వీడియోలు అన్నీ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇంకా నా నా సైడ్ నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. సో ఇప్పుడైతే మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయి మాట్లాడుకుందాం. చలో let's see the video. So friends, ఇక మమ్మీ
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాము. ఏ ఏ రెసిపీ అంటే Paya Soup చేస్తున్నాను. ఇవైతే రెండు
ఇగో ఇదే Paya Soupది ఏంటిది మమ్మీ, మేకై కాలే కదా.
రెండు కాళ్ళు అయితే తీసుకొచ్చాడు.
సో ఆహా, ఇప్పుడు అది Paya Soup అంటారు కదా. హైదరాబాద్ వాళ్ళకి మ్యాక్సిమం Paya Soup గురించి తెలుసు. Paya Soup తెలియని వాళ్ళు అంటే దానికి వేరే పేరు ఉంటుంది కదా, అది ఇంకోటి చెప్పు.
మేక కాళ్ళ పులుసు అంటారు తెలుగులో అయితే
ఆహా, సో హిందీలో అయితే Paya Soup అంటారు, తెలుగులో అయితే మేక కాళ్ళది చారు అంటారు.
అంటారు.
సో ఇప్పుడు
దీనివల్ల ఏంటంటే ప్రయోజనం ఏంటంటే జలుబు దగ్గు తగ్గిద్ది. ఆ జలుబు దగ్గున్న వాళ్ళు కూడా కొంచెం అది తింటే చాలా బెనిఫిట్ ఉంటుంది. అలానే మన బోన్స్ కూడా నొప్పులు వస్తుంటాయి కదా అప్పుడప్పుడు, గుజ్జు తక్కువ అవుతుంటుంది అంటారు కదా తెలుగులో అయితే, అది కూడా దానికి కూడా చాలా బాగా పనిచేసిద్ది అనమాట. ఈరోజు నేను ఎందుకు తెచ్చుకున్నా అంటే జలుబు అయింది నాకు, అందుకని తీసుకురామంటే మా వారు తెచ్చారు. తెస్తే అది నేను చేస్తా, మీకు కూడా యూస్ అయితే ప్రతిదీ షేర్ చేస్తున్నాం కాబట్టి ఇది కూడా షేర్ చేద్దామని చేస్తున్నాను. చేసే విధానాన్ని చూపిస్తాను. చేసే విధానాన్ని
మమ్మీ దాన్ని ఏమేం కావాలో చెప్పు.
చేసే విధానాన్ని అయితే చూపిస్తాను. ఇదిగో రెండు కాళ్ళు అయితే ఇవి టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇది జీడిపప్పును గసగసాల పేస్ట్ అనమాట. ఇది అల్లం చిన్నులపాయ పేస్ట్, కొత్తిమీర.
ఆహా.
చేసే విధానాన్ని అయితే చూపిస్తాను. అంతే. అయితే మీరు వీడియోలు చూస్తున్నారు, చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ అయితే యాడ్ అయ్యారు. అందరికి పేరు పేరు thanks అండి. ఇంకాను మీరు అందరు ప్రతి ఒక్కరు వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీ దగ్గరకు వచ్చింది అనమాట. మీరు సపోర్ట్ చేస్తేనే ఏదైనా ముందుకెళ్ళగలం. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu Vloger Manish. అలానే ఈ ప్రాసెస్ అంతా చూపిస్తాను, చూసేయండి.
సరే. సో ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మా మమ్మీ అయితే రెసిపీ స్టార్ట్ చేయబోతుంది. మనం వెయిట్ చేస్తున్నాము టేస్ట్ ఎట్లుంటుందని. ఎందుకంటే నేను మ్యాక్సిమం తినను, మ్యాక్సిమం చికెన్ మటన్ తింటాయి. Paya Soup మా మమ్మీ చేస్తుంది, నేను ఎప్పుడో ఒక్కసారి తిన్నా. ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత తినబోతున్నా. టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది, మీకు చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇగో ఇది ఏంది మమ్మీ? ఇది ఆయిల్.
ఆయిల్ వేసుకున్నాను.
ఇది ఏంటంటే ఏంటిది మమ్మీ దీన్ని ఏమన్నా ఆ కుక్కర్లో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఇవన్నీ
కుక్కర్ కుక్కర్లో వేసుకొని వేసుకొని తర్వాత ఇది ఇవి దినుసులు, మసాలా దినుసులు అయితే వేసుకోవాలి. చెక్క ఇట్లా ఇది ఈ రెండు
బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలా.
బిర్యానీ.
సో ఇది అన్నీ కలుపుకొని కుక్కర్ అయితే ఉడకనియాల దాన్ని మంచిగా, అంతే కదా మమ్మీ? సో ఇదైతే బిర్యానీ ఆకులు ఇవన్నీ అయిపోయినాయి, మంచిగా మ్యారినేట్ అయినాయి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది?
ఇప్పుడైతే ఆనియన్స్ పచ్చిమిర్చి వేస్తున్నాను.
సో ఇది మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలా, ఫ్రై చేసుకోవాలా ఏంటిది?
ఇదైతే మంచిగా క్లీన్ చేసుకొని పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసి పెట్టా ఈ రెండు కాళ్ళు.
అట్లా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలంటావా?
మంచిగా క్లీన్ చేసి పెట్టాను.
ఆహా.
తర్వాత అయితే అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలా. తర్వాత అయితే పసుపు వేసుకోవాలి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకున్నాక కొంచెం పసుపు, కొంచెం అయితే సాల్ట్, కారం అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా నేను.
హోమ్ మేడ్ కారం, అది బయట ఏడ దొరకదు, మా మమ్మీ సీక్రెట్ అదే.
బయట దొరకదు మామూలుగా ఇది వేస్తున్నాను అనమాట.
ఆహా.
ఇప్పుడైతే ఇవి ఇందులో యాడ్ చేసేసుకొని మిక్స్ చేయాలన్నమాట. మసాలా అంతా వీటికి పట్టేటట్టు
వేసాము.
ఆవగింజలు ఇలా అయితే పట్టించాలి. ఇలా అయితే గట్టిగా అంతా మిక్స్ మిక్స్ అవ్వాలి. అయిన తర్వాత మంచిగా ఒక ఐదు నిమిషాలు మాత్రం ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించాలి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఉడికించాలి. ఇది
ఎన్ని ఎన్ని విజిల్స్ రావాలి మమ్మీ?
ఆహా విజిల్స్ లేకుండా ముందు అట్లా ఐదు నిమిషాలు ఉడికి ఉడికించిన తర్వాత అప్పుడు మళ్ళీ విజిల్స్ పెట్టుకుందాం.
ఆహా ఆహా
ఇదిగో చూడు, ఇప్పుడైతే ఇక ఐదు నిమిషాలు అయిపోయింది ఉడికింది. దీంట్లో వాటర్ వేసి విజిల్స్ ఐదు విజిల్స్ వచ్చేదాకా ఉడికించాలి. దీన్ని వాటర్ అయితే యాడ్ చేస్తాం.
ఆహా
ఇక విజిల్స్ పెట్టుకుందాం. విజిల్స్ ఒక ఐదు విజిల్స్ వస్తే మెత్తగా బాగా విజిల్స్ విజిల్స్కి అయితే పెట్టేసేసా.
ఇది ఒక ఇప్పుడు ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రావాలా. ఇది అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను విజిల్స్ వచ్చేటి అన్నీ. సో గాయస్ ఫైనల్గా అయితే Paya Soup అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే
ఇగో ఇప్పుడు చూపిస్తాను మీకు మా మమ్మీ. ఇగో మమ్మీ,
ఇప్పుడైతే దించుతున్నాను, ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి.
సరే ఫైనల్గా Paya Soup Paya Soup Paya soup. ఆహా వాసన మస్తు వస్తుంది మమ్మీ.
ఇది ఇంకా ఒక ఒక ఐదు పది నిమిషాలు ఇక్కడ ఉడికించాలన్నమాట పొయ్యి మీద.
ఆహా
ఇది ఇది ఏంటంటే గసగసాల పేస్ట్ వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది.
గసగసాలు ఇంకా అది కదా
గసగసాలను జీడిపప్పు నాలుగు పేస్ట్ చేసేసి
వేసుకొని కొంచెం ఉడికించుకోవాలా.
పేస్ట్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇది ఫైనల్గా అయితే మటన్ మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర జల్లు వేసుకుంటే అయిపోయింది. కొంచెం మటన్ మసాలా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసి.
సో ఫైనల్గా అయితే Paya Soup అయితే రెడీ అయిపోయింది. సో అది Paya Soup అనేది రోటీస్లో తింటారు, చాలామంది రైస్లో కూడా తింటారు. సో ఇప్పుడు మనమైతే రైస్లో అయితే తింటున్నాము, టేస్ట్ చేయబోతున్నాము. సో మీకు చూపిస్తాను. ఇగో మమ్మీ అయితే ఇస్తుంది. అయిపోయింది Paya Soup. ఇగో మమ్మీ నాకు ఇస్తుంది. మేయ్ నువ్వు తింటావా? తిని.
ఫ్రెండ్స్ ఇదైతే ఎలా ఉందో మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే పెట్టండి. ఆల్రెడీ కొన్ని కమెంట్లు పెడుతున్నారు, కొందరేమో హోమ్ టూర్ చేయమని, కొందరేమో ప్రాంక్ వీడియోలు చేయమని. చేస్తాం, అవి కూడా చేస్తాము. మీ ప్రతి వీడియో మెసేజ్ మేము చదువుతున్నాము. అయితే ఇంకా కొత్త కొత్తగా చూసేవాళ్ళు కూడా మీరు ఎలాంటి వీడియోలు కావాలో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే పెడితే మేము దాన్ని బట్టి మీకు మంచి మంచి వీడియోల్లో మేము ముందుకు వస్తాము.
మీరు ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుని Telugu Vloger Manish.
మనమైతే తింటున్నాము, తిని టేస్ట్ చెప్దాము. సో మా mummy non veg curries super చేస్తుంది. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ Paya Soup Paya Soup తోటి రైస్ తింటున్నాము. సో మీకు టేస్ట్ అయితే చెప్పేస్తాను. సూప్ సూపర్ ఉంది ఇది. ఇప్పుడు దీంతో యుద్ధం చేయాలా. ఇది ఇట్లనే తినాలా Paya Soup అనేది? వచ్చింది వచ్చింది. సో ఇప్పుడే మనమైతే తిన్నాము, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇగో మొత్తం మా మమ్మీ వేసింది. సో మమ్మీ ఇక చెప్పు ఇంకా నువ్వే.
మీరు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మేము ఇంకా కొత్త కొత్త వీడియోలో మీ ముందుకు రావాలని ఆశపడుతున్నాము. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Telugu Vlogger Manish.
So అది సంగతి. నేను ఇంకా మంచి మంచి కంటెంట్స్ అయితే తీసుకొని వస్తాను. కుకింగ్ వీడియోస్ కూడా మా మమ్మీ మమ్మీతో అయితే చేపిస్తాను. సో మీరు ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నా ఛానల్లో వస్తాయి. చలో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.